Praise Lord. దేవుని వాక్యం నుండి రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను. అబ్రహాము ఉన్న పరిస్థితులు, తన ఉడికిపోయిన శరీరం, సారా గొడ్రాలు, మరియు కూడా గడుచుతున్న సంవత్సరాలు, సమాధానం ఎటు నుంచి కూడా సమాధానం రానటువంటి పరిస్థితి, ఇటువంటి గడ్డు పరిస్థితి అనే చెప్పాలి. ఇటువంటి సమయంలో అబ్రహాం ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా తన యొక్క విశ్వాసాన్ని కోల్పోలేదు. అందుకనే పౌలు అబ్రహాముని విశ్వాసానికి మాదిరిగా తీసుకొని విశ్వాసం ఎలా ఉండాలో అబ్రహామును చూచి మనకు నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తన పరిస్థితులు తన్ను ఒప్పించేటువంటి ఏమాత్రం లేదు, తనని సమర్థించేవిగా తన పరిస్థితులు ఎక్కడా కూడా లేవు. కేవలం తన విశ్వాసమే తన పరిస్థితులు దాటి రావడానికి సహాయపడ్డాయి. అబ్రహాము గుర్తు చేసుకున్నాడు, దేవుడు మాట తప్పని దేవుడని, దేవుడు మనిషి కాదని, మరియు మార్పు చెందినవాడు దేవుడని మాత్రమే అబ్రహాం గుర్తు చేసుకున్నాడు. ఇటువంటి పరిస్థితిలో తనకున్న వాస్తవ పరిస్థితులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తన వాగ్దానాలు నెరవేర్చనటువంటివి. ఇటువంటి పరిస్థితులను దేవునికి అప్పచెప్పాడు. తన వాస్తవ పరిస్థితులు దేవునికి అప్పచెప్పినప్పుడు దేవుడు తన యొక్క వాస్తవ పరిస్థితులు వాగ్దానం నెరవేర్చే పరిస్థితులుగా మార్చాడు. దేవుణ్ణి స్తుతించాడు అబ్రహాం. తనకున్న గడ్డు పరిస్థితుల్లో అబ్రహాము దేవుని స్తుతించాడు. ఈ స్తుతించటం బట్టి మన తనకి విశ్వాసంలో ఎదుగుతాం. స్తుతి మనకి శక్తి విడుదల చేయటానికి ఒక మార్గంగా ఎంచబడుతుంది. ఇలా స్తుతించి తన యొక్క గడ్డు పరిస్థితుల్లో కూడా తన విశ్వాసాన్ని బలపరుచుకున్నాడు. దేవుని సమాధానం వచ్చేటువంటి మార్గంగా వాడుకున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో సమస్యలు, మరి అసాధ్యాలు, బలహీనతల్లో దేవుడు తనకు శక్తిని దయచేశాడు. ఇప్పటికి కూడా మన మార్ మనకి అందరికీ ఒక మాదిరిగా అబ్రహాము నిలిచాడంటే ఇటువంటి గడ్డు పరిస్థితులను చీల్చుకొని మరి విశ్వాసంతో ముందుకొచ్చాడని. మన యొక్క విశ్వాసాన్ని బలపరుచుకోవాల్సిన సమయం ఇది. అబ్రహాము కంటే ఉన్నటువంటి గడ్డు పరిస్థితులు అయితే మనకు కాదు కనుక మనం ఆన్సర్ తప్పకుండా పొందుకోవాలి, విశ్వాసంతో పొందుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన యేసయ్య, మరి అబ్రహాము ద్వారా ఎంతో గొప్ప అద్భుతాలు మరి మా ముందు ఉంచావు తండ్రి. విశ్వాసం నేర్చుకున్నాం, నీ యందు స్తుతించడం నేర్చుకున్నాం, అసాధ్యాన్ని సుసాధ్యం చేయటం నేర్చుకున్నాం తండ్రి. అవన్నీ ఈరోజు మా పట్ల నెరవేర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.